హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో క్లాతింగ్ ఆర్ జ్యువెలరీ కాదండి, ఒక మంచి మెడికల్ ఎక్విప్మెంట్. ఇలాంటి ఇప్పుడు మనం లీడ్ చేస్తున్న లైఫ్ స్టైల్లో ఉంచుకుంటే చాలా చాలా బెనిఫిట్స్ ఇచ్చి మన మనీని సేవ్ చేసేటటువంటి ఒక మంచి మల్టీపర్పస్ మల్టీ ఒక ఎక్విప్మెంట్, మెడికల్ ఎక్విప్మెంట్ గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. దీనికి సంబంధించిన కంప్లీట్ ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్తో పాటు ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు వచ్చేసి మనం ఇది ఒక మెడికల్ ఎక్విప్మెంట్ అండి, మెడ్ జాకెట్ వారి మెడికల్ ఎక్విప్మెంట్. దీని ద్వారా ఉన్న బెనిఫిట్స్, ఎవరెవరు వాడచ్చు, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, దీన్ని ఒక బిజినెస్ పర్పస్గా ఎలా చూడొచ్చు, లేదంటే మన పర్సనల్ యూస్కి ఎలా వాడుకోవాలి అనేది కూడా మన సార్ని అడిగి తెలుసుకుందామండి. బీపీ, షుగర్ అవన్నీ చూసేవి కామన్గా ఉంటాయి. అది కాకుండా మనకి ఒక డాక్టర్ లేకుండా కూడా, మనం దగ్గర డాక్టర్ లేకుండా కూడా ఆన్లైన్ ద్వారా మొత్తం మనము దీన్ని మానిటర్ చేస్తూ వాళ్ళు మనకి గైడ్ చేయగలిగిన ఒక సాఫ్ట్వేర్ అనేది దీంట్లో ఉందండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మనం సార్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు మన మెడ్ జాకెట్ మెడికల్ ఎక్విప్మెంట్ అసలు ఎందుకు వాడాలి, ఎలా వాడాలి, ఎవరు వాడాలి, ఏమేమి యూజెస్ ఉన్నాయి అనేది మన వ్యూవర్స్ కోసం క్లియర్గా కావాలి సార్.
తప్పకుండా చెప్తామమ్మా.
Sure sir.
Please. This is Med Jacket Pro equipment అమ్మా.
Okay
This is made by Med Jacket Australia Proprietary Limited.
okay okay
Basically research and development company అమ్మా. And this is now presently made in India by Med Jacket India Private Limited.
okay.
Okay, the office is located in B H E L, A I ancillary industrial ఎస్టేట్లో ఉంది. ఇది physiological and hematological measurements of the patients తీసుకుంటుందమ్మా.
Okay.
ఇందాక మనం డిస్కస్ చేసుకుంటుంటే నువ్వు అడిగావు, ఈ physiological measurements units, hematological measurements units already nineteen hundred నైన్టీన్లోంచే ఉన్నాయండి.
అవును,
మరి దీని యొక్క గొప్పతనం ఏమిటి అనుకుంటున్నాను, అవునమ్మా?
ఆబ్వియస్లీ.
దీనిలో ఫిజియోలాజికల్ మెజర్మెంట్స్ యూనిట్స్ అంటే మన యొక్క ఈసీజీ ఉంటుంది.
Okay
Then you have got your pulse pulse oximeter ఇక్కడ వస్తుందమ్మా.
ఓకే
తర్వాత ఏమో బ్లడ్ ప్రెషర్ మానిటర్ ఇక్కడ వచ్చింది. ఇవన్నీ ఇంటర్నల్గా ఎంబెడెడ్ అయ్యే ఉన్నాయి.
okay ఓకే
మామూలుగా ఎనీ మల్టీ పారామీటర్ మాడ్యూల్ ఈ ఈ పారామీటర్స్ మాత్రమే చూపిస్తుంది, plus temperature of course, right?
okay. కామన్గా.
కామన్గా టెంపరేచర్ కూడా ఉంటుంది వాటిలో. కానీ దీనిలో మనకి హిమోగ్లోబిన్, ఇప్పుడు పేషెంట్ని కానీ మనం ఆక్సిజన్ కనెక్ట్ చేస్తే ఆక్సిజన్ ఫ్లో ఎలా ఉంది, డ్రిప్ కనెక్ట్ చేస్తే డ్రిప్ ఫ్లో ఎలా ఉంది, ఈ యొక్క బ్లడ్ గ్లూకోజ్ కానీ టెస్ట్ చేస్తే బ్లడ్ గ్లూకోజ్ పారామీటర్స్ ఏమిటి,
ఓకే.
పేషెంట్ని కానీ వెంటిలేటర్ కనెక్ట్ చేసాం అనుకోండి, ఈ వెంటిలేటర్ పారామీటర్స్ అన్నీ ఇక్కడికి వచ్చి సింక్ అవుతాయమ్మా.
ఓకే.
పేషెంట్కి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా A B G, that's an A B G machine, arterial blood gas కానీ వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ కానీ తీసుకుంటే బ్లడ్ మెజర్మెంట్స్ అవన్నీ వచ్చి ఈ ఎక్విప్మెంట్లో సింక్ అవుతాయమ్మా.
Okay. ఓకే.
అది కాకుండా ఈ మిషన్ కానీ మనం నర్సింగ్ స్టేషన్కి కనెక్ట్ చేసినప్పుడు పేషెంట్ యొక్క మెడికేషన్, వాళ్ళ యొక్క ఫుడ్ ఇంటేక్, యూరినరీ అవుట్పుట్స్ అవన్నీ డీటెయిల్స్ కూడా ఇందులో వస్తాయమ్మా.
Okay.
Now what is the advantage of this over the other equipment? ఇప్పటిదాకా మార్కెట్లో ఉన్నదానికి దీనికి అడ్వాంటేజ్ ఏమిటి అంటే ఇది నర్సింగ్ స్టేషన్కి కనెక్ట్ అయి ఉంటుందమ్మా. నర్సింగ్ Station అంటే ఏంటంటే ఇప్పుడు ఈ పారామీటర్స్ అన్ని డేటా వచ్చింది కదా, ఈ డేటా అంతా మన యొక్క క్లౌడ్లో ఉన్న సర్వర్లోకి సింక్ అవుతాయి.
Okay.
క్లౌడ్లో సర్వర్లోకి సింక్ అయినప్పుడు డాక్టర్ గారు అతని యొక్క ఫోన్లోంచైనా, ట్యాబ్లోంచైనా, అదేంటి కంప్యూటర్లోంచైనా, దేనిలోంచైనా కానీ యాక్సెస్ చేసుకోవచ్చు డేటాని.
ఓకే.
ప్లస్ వాళ్ళు ఇప్పుడు you have got nursing station అనుకోండి, అంటే పది మంది పేషెంట్లని కానీ వాళ్ళు ఒకేసారి మానిటర్ చేస్తున్నప్పుడు నర్సింగ్ స్టేషన్లో ఇలాంటివి పది ఎక్విప్మెంట్లు పది పేషెంట్లకు కానీ కనెక్ట్ చేస్తే పది మందిని ఒకే డాక్టరు ఒకేసారి మానిటర్ చేయగలుగుతాడమ్మా.
Okay sir. ఓకే.
ఇప్పుడు అసలు డాక్టర్కి ఏం కావాలి అనేది మనం ఫస్ట్ తెలుసుకుంటే అది ఎలా ఉపయోగపడుతుందని మనకు తెలుస్తుంది.
ఓకే.
డాక్టర్ గారికి ఏం కావాలి? ఫస్ట్ ప్రీవియస్ డాక్టర్స్ యొక్క నోట్స్ ఏమిటి, నర్సులు ఏదైనా కానీ నోట్స్ రాస్తే ఆ నర్సు నోట్స్ ఏమిటి, that's very important అన్నమాట.
ఓకే.
రెండు, what is the medication on which the patient is. మూడు, what are the physiological parameters of the patient.
Okay.
Basic hematological parameters అంటే ఏంటి, అతని యొక్క బ్లడ్ గ్లూకోజ్ ఎంత, హిమోగ్లోబిన్ రెగ్యులర్గా చెక్ చేయకపోయినా హిమోగ్లోబిన్ పారామీటర్స్ ఏంటి, ప్లస్ ప్యాథాలజీ కానీ ఎక్కడైనా వేరే చోటు చేయించుకున్నాడు అనుకో, ప్యాథాలజీ అంటే ఏంటంటే బ్లడ్ టెస్ట్లు అవి ఎక్కడైనా చేయించుకున్నాడు, ల్యాబ్ టెస్ట్లో.
Lab test.
ల్యాబ్ టెస్ట్ అంటే రెండు వస్తాయమ్మా, ప్యాథాలజీ వస్తుంది, రేడియాలజీ వస్తుంది. ప్యాథాలజీ కానీ బయట చేయించుకున్నా, ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ చేయించుకున్నా అవి ఆటోమేటిక్గా ఇందులో సింక్ అవుతాయమ్మా పేషెంట్. ఎందుకంటే మనం పేషెంట్ యొక్క ఆధార్ కార్డ్ని బేస్ చేసుకుని చేస్తాం. ఆధార్ నెంబర్లో ఒక పేషెంట్కి ఒకటే ఉంటుంది, ఒకటి ఆధార్ నెంబర్ ఇంకొకటికి రాదు. సో డేటా వాళ్ళు ఎక్కడ ప్యాథాలజీ టెస్టులు చేయించుకున్నా, రేడియాలజీ టెస్టులు చేయించుకున్నా ఆటోమేటిక్గా ఎక్విప్మెంట్లో సింక్ అవుతాయి,
మనం సింక్ చేయించుకోవాలి.
సింక్ అవుతాయమ్మా వాళ్ళు ఆటోమేటిక్గా దీనిలో సింక్ అయిపోతుంది. ప్లస్ ఇందులో మీకు ఆటోస్కోప్ ఉంటుందమ్మా. అంటే ఏంటంటే నీకు పెన్సిల్ కెమెరా ఉంటుంది, ఇది This is for E N T examinations అమ్మా.
Okay.
This is very high level camera. దీని ద్వారా మనం తీసుకున్న ఫోటోగ్రాఫ్స్ పేషెంట్ యొక్క ఫైల్లో ఎంబెడ్ అయి ఉంటాయి. డాక్టర్ గారు అక్కడి నుంచి చూడగలుగుతారమ్మా. ఇది కాంటెంపోరేనియస్ అంటే exactly at the same time what you are seeing here, the doctor is seeing at the same time.
So
Doctor గారు ఏదైనా రికమెండేషన్ ఇస్తే ఆటోమేటిక్గా ఇక్కడికి సింక్ అవుతుంది. మనం ఏదైనా యాక్షన్ చేస్తే ఆటోమేటిక్గా డాక్టర్ గారి దగ్గర సింక్ అవుతుంది.
so both sides.
Correct, దాన్నే బై డైరెక్షనల్ ఇంటిగ్రేషన్స్ అంటాం. Okay, this is what is basically this equipment.
Okay.
Now ఇది వెబ్సైట్లో ఎలా సింక్ అవుతుంది అన్న దానికి కూడా నేను చూపిస్తానమ్మా. ఫర్ ఎగ్జాంపుల్, ఈ పేషెంట్ పేరు Praveen R. Okay, now when you go and then have look at the
Cloud.
cloud scenario, okay, Praveen R, one hundred nineteen by eighty three is the blood pressure. One hundred nineteen by eighty three ఇక్కడ వచ్చిందండి బ్లడ్ ప్రెషర్.
ఇక్కడ సో ఈ మెషిన్కి అండ్ డాక్టర్ దగ్గర ఉండే ఈ సాఫ్ట్వేర్కి, సో ఇక్కడ మనం ఏం చేసినా అక్కడ అప్డేట్ అవుతుంది.
అన్ని హండ్రెడ్ పర్సెంట్ సింక్ అవుతూ ఉంటాయమ్మా అక్కడ. ఇప్పుడు డాక్టర్ గారు ఫోన్ చేసి డేట్ ఇతని యొక్క బీపీ ఎంత, ఇతని యొక్క ఇది ఎంత అని అడగాల్సిన అవసరం లేదు. ఒకసారి
చూస్తూ ఏం చేయాలనేది he can instruct.
ఇన్స్టాంటేనియస్గా అతను దీన్ని చూసి స్నాప్ షాట్లో అతనికి అర్థమైపోతుంది ఏమిటి చేయాలి అన్నది. రైట్, నా ఇప్పుడు డాక్టర్కి ఈ యొక్క పేషెంట్ ఒక పదిహేను రోజులు, నెల రోజుల నుంచి పేషెంట్ యొక్క డేటా కావాలన్నా డేటా కావాలన్నప్పుడు he will go and then run the reports. ఇప్పుడు అతనికి రిపోర్ట్ రన్ చేసే కేపబిలిటీ లేదనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇంటర్నెట్ రావట్లేదండి, నాకు ఇప్పుడు యాక్సెస్ లేదండి, మీరు నాకు వాట్సాప్లో పంపించండి ఇతని యొక్క పారామీటర్స్ అన్నీ అన్నారనుకోండి. ఇతని యొక్క ఈ ఈ యొక్క వాడటం వల్ల ఎలాంటి రిపోర్ట్ జనరేట్ అవుతుంది, ఎలాగ డాక్టర్ గారికి ట్రాన్స్మిట్ చేస్తాము అన్నది మనం ఇప్పుడు చూద్దామమ్మా. ఇప్పుడు పేషెంట్ యొక్క రిపోర్ట్ ఇలా వస్తుందమ్మా.
Okay.
Okay, this is the time range, blood pressure ఏంటి, హార్ట్ రేట్ ఏంటి, ఆక్సిజన్ సాచురేషన్ ఎంత, టెంపరేచర్ ఎంత, బ్లడ్ గ్లూకోజ్ ఎంత అనేది ఇక్కడ ఇస్తున్నాం.
ఓకే.
ఇతని యొక్క మెడికేషన్స్, ఏ మెడికేషన్స్ మీద ఇప్పుడు ఉన్నాడు, ఓకే, ఏ టైంకి ప్రిస్క్రైబ్ అంటే ఏ టైంకి తీసుకోవాలి, ఏ టైంకి తీసుకున్నాడు, తీసుకోవడం అయిందా లేదా స్టేటస్, ఓకే, ఈ డీటెయిల్స్ ఉంటాయమ్మా.
ఓకే. ఓకే.
ఫుడ్ ఇంటేక్, అతను ఫుడ్ టైంకి ఇస్తున్నారా లేదా అనేది ఉంటుంది. యూరినరీ Output ఏదైనా ఉంటే యూరినరీ అవుట్పుట్ ఉంటుందమ్మా.
Okay. ఓకే.
ఇదేమో అతని యొక్క బ్లడ్ ప్రెషర్, ఎప్పుడు రెగ్యులర్గా తీసుకున్న బ్లడ్ ప్రెషర్కి యొక్క డేటా అంతా ఇందులో స్టోర్ అయ్యి ఉంటుంది.
ఓకే.
అండ్ ఎన్నిసార్లు బ్లడ్ ప్రెషర్ తీసుకున్నారు ఇది. ఫర్ ఎగ్జాంపుల్ ఇతనికి గ్రాఫికల్గా చూడాలనుకోండి అమ్మా, వెనక్కి వెళ్ళి గ్రాఫికల్గా కూడా చూడొచ్చు అనమాట మనం.
ఓకే.
For example this is what, okay, ఇలా ఈ graphical representation of that.
Okay.
This is oxygen saturation. చిన్న వేరియన్స్ వచ్చినా కానీ కంప అది క్యాప్చర్ చేస్తుంది, అందుకోసమే ఎక్కువ డేటా వస్తుందమ్మా.
ప్రతిదీ క్యాప్చర్ చేసేది.
And then this is with regard the temperature.
Okay. Okay.
Alright, then you have got here is the హార్ట్ రేట్ అమ్మా. హార్ట్ రేట్లో ఏదైనా వేరియన్స్ ఉన్నప్పుడు అవి చూస్తుంది.
Okay.
Simulators మీద రన్ చేస్తున్నాం కనుక మేము ఒకసారి పైకి కిందికి అవి చేస్తూ ఉంటాం for a lab scenario that we wanted to test the equipment.
Okay.
This is the blood glucose measurements that have been done.
Okay.
ఇప్పుడు ఇది నోట్స్ అంటే ఇది doctors and the nurses notes అమ్మా ఇది. This is very important for the doctor who is giving a care for you.
Okay. Okay.
Previous డాక్టర్లు ఏమైనా కానీ రాస్తే ఏమిటి, నర్సులు రాస్తే ఏమిటి, డాక్టర్లకి నర్సులకి ఏదైనా కానీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఆ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు కంప్లై చేశారా లేదా అన్నది కూడా దీనిలో వాళ్ళు చూసుకుంటారమ్మా.
చూసుకుంటా.
దీన్ని మనం ఏం చేస్తామంటే ఎక్స్పోర్ట్ టు పీడిఎఫ్ అంటే అది పీడిఎఫ్లో జనరేట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఈ రిపోర్ట్ ఇలా వస్తుందమ్మా, పీడిఎఫ్ ప్రివ్యూ కొడితే ఇలా వచ్చిందమ్మా ప్రీవ్యూ పీడిఎఫ్ ప్రివ్యూ.
ప్రివ్యూ కొడితే మనకి ఇలా వచ్చింది.
దీన్ని ఏమో మనం డౌన్లోడ్ చేసుకుని దాన్నేమో that for example this is what is the report.
దీన్నే పీడిఎఫ్ లాగా.
Okay, and then you just send this one to the doctor. Okay, and the doctor will be able to make a decision because అతనికి డాక్టర్ కావాల్సింది ఏంటి, ప్రీవియస్ డాక్టర్స్ నోట్స్లు ఏమైనా ఉంటే, ఆ తర్వాతనేమో what is the medication on which he is there and what are these physiological and hematological parameters if there are.
Okay. డేటా.
ఇప్పుడు అతను డాక్టర్ గారు కాస్త వెళ్ళి అతని యొక్క ప్యాథాలజీ రిపోర్ట్స్ ఏమైనా చూడాలనుకున్నాడు అనుకోండి అమ్మా, ఇతను వెళ్ళి అతను ఏం చేస్తాడు, కం అతను దాని ద్వారా ప్యాథాలజీ రిపోర్ట్స్ అడుగుతాడు. ప్యాథాలజీ రిపోర్ట్ డౌన్లోడ్ అనగానే ఆటోమేటిక్గా ఏదైనా ప్యాథాలజీస్ చేస్తే అతని యొక్క రిపోర్ట్స్ స్ట్రైట్గా వచ్చేస్తాయమ్మా.
సో అన్ని ఇమేజెస్తో సహా మొత్తం.
ఆ, అంటే అతను పేషెంట్ యొక్క బెడ్ సైడ్ ఉండాల్సిన అవసరం లేదు.
Okay.
Every data is available to the doctor. ఇప్పుడు ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఏ డాక్టర్ ఏ పేషెంట్ని ముట్టుకోవట్లేదమ్మా, అవునా?
ఓకే. అవును.
They don't even touch the patient. That is called non contact treatment, which is important now. అది నెగిటివ్ కాదు, that is because doctor బతుకుంటేనే కదా జనాలందరూ మనం బతికేది.
Yes
So the non contact measures are very important and this is what the system is trying to achieve.
Sir, ఇప్పుడు మన ఈ డేటా అంతా ఉంది కదా, సో ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్ డేటా అనేది ఇందులో సేవ్ అవుతుంది?
ఏది ఏది దీనిలో ఏంటంటే ఈ ఎక్విప్మెంట్లో సిక్స్టీ ఫోర్ గిగాబైట్ దాకా సేవ్ చేస్తుందమ్మా. సిక్స్టీ ఫోర్ గిగాబైట్ ఒక వెయ్యి మంది పేషెంట్ల యొక్క డేటా తీసుకుంటే అది ఒక పదేళ్ల దాకా ఇరవై ఏళ్ళ దాకా వస్తుందమ్మా. ఇది మల్టీమీడియాలో సేవ్ చేయదు ఇవంతా, మల్టీమీడియా ఏమి లేదు కదా అందులో. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ ప్యాథాలజీ రిపోర్ట్స్, రేడియాలజీ రిపోర్ట్స్ వేరే సర్వర్లో ఉంటాయి. దాని యొక్క యూఆర్ఎల్ అంటే ఏంటి, ఇప్పుడు దీని మీద క్లిక్ చేస్తే అక్కడి నుంచి రిట్రీవ్ చేస్తుంది.
సో
సో డేటా అంతా ఈ యొక్క హెవీ ఫైల్స్ లైక్ your అవి సర్వర్లో ఉంటాయి, మిగతావన్నీ ఇక్కడ లోకల్గా డివైస్లో ఉంటాయమ్మా.
అవన్నీ సర్వర్లో ఉంటాయి.
సో
ఎవరెవరు వాడచ్చు అంటారు సార్ ఈ ఎక్విప్మెంట్ ఇప్పుడు? ఓకే, మీరు చెప్పిందంతా బాగుంది. ఒక పేషెంట్కి కానీ ఒక డాక్టర్కి కానీ ఇద్దరికి మధ్య, లైక్ ఇప్పుడు ఒక పేషెంట్ అంత నాలెడ్జబుల్ లేని అతను కూడా ఒక్కడే వెళ్ళి కూడా తను ట్రీట్మెంట్ చేసుకొని రావచ్చు, మొత్తం తన దగ్గర ఇందులో ఉంటుంది కాబట్టి.
డేటా ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా యూఎస్ యూకే లాంటి వాళ్ళ కిడ్స్ ఇప్పుడు అంతా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోతున్నారు.
కరెక్ట్
సో వాళ్ళు ఈ ఫైల్స్ని ఆన్లైన్లో చూసుకోవచ్చు, అదే డాక్టర్కి వాళ్ళే కాల్ చేసి కూడా ఇది ఇది అని చెప్పేయచ్చు.
కరెక్ట్ కరెక్ట్
సో ఇంకెవరెవరు కొంటే ఇది బాగా బెనిఫిట్ అవుతుంది సార్?
కాదమ్మా. ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి హెల్త్ అవేర్నెస్ పెరిగిందమ్మా.
ఇంతకుముందు మన డాక్టర్ ఏదైనా ట్రీట్మెంట్ చేసి ఏం చేశారని కూడా అడిగే అడిగేవాళ్ళం కాదు.
కానీ ఇప్పుడు అడుగుతున్నారు.
వచ్చేసాం. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు ఏం చేస్తున్నావు ఏమిటి. ఎవరైనా కానీ ఏదైనా మెడిసిన్ రాయగానే ఫస్ట్ గూగుల్లో వెళ్ళి చెక్ చేసుకుంటారు, ఆ మెడిసిన్ నాకు ఏ దేనికి నాకు వచ్చిన రోగం ఏమిటి, ఆ రోగానికి ఇది అనుసంధానంగా అయిన మెడిసినా కాదా అన్నది.
కాదా?
ఆ we are in that kind of a world presently. ఇప్పుడు నా పేరెంట్స్ ఉన్నారనుకోండి అమ్మా, నా పేరెంట్స్కి ఏదైనా కానీ ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లంలో వాళ్ళని ట్రీట్ చేయడం ఏం చేస్తున్నారు వాళ్ళు, what is their basic physiological measurements ఏ ఉన్నాయి, వాళ్ళ బ్లడ్ టెస్టులు చేస్తే హెమటాలజికల్ మెజర్మెంట్స్ ఏ ఉన్నాయి, దానికి సరిపోయేటట్టుగా వాళ్ళకి ఏమైనా మెడికేషన్స్ ఇస్తున్నారా లేదా. మెడికేషన్స్ ఇస్తున్నారు అంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు డాక్టర్లు చూస్తారమ్మా. ఇప్పుడు my mother is having hypertension and then she is also diabetic. Hypertension by default it's around one hundred and sixty plus, right? But ఆ హైపర్ టెన్షన్ ట్రీట్ చేయడానికి ఒక డాక్టర్ చేస్తారు, డయాబెటీస్ ట్రీట్ చేయడానికి ఇంకో డాక్టర్ చేస్తారమ్మా. వాళ్ళ యొక్క మెడికేషన్స్ ఏమిటి, ఆ తర్వాత నర్స్
సో అది చూడంగానే they will come to know what
nurse వచ్చి వాళ్ళకి అడ్మినిస్టర్ చేస్తుంది. నర్స్కి ఏం చేయాలి అనేది హైపర్ టెన్షన్ ట్రీట్ చేసే డాక్టర్ ఆయన చెప్తుంటాడు, డయాబెటీస్ ట్రీట్ చేసే వాళ్ళు వాళ్ళు చెప్తుంటారు. అవన్నీ ఇందులోనే కనపడుతూ ఉంటాయి, ఆవిడకి నర్సింగ్ నోట్స్లో కూడా కనపడతాయమ్మా. ప్లస్ కొంతమంది చిల్డ్రన్ డాక్టర్స్ ఉంటారమ్మా, వాళ్ళు ఓవర్సీస్లో ఉంటారు. Ninety percent of the kids who are overseas
their parents are in India.
their parents are in India and వాళ్ళు most of them are doctors. They wanted to know what is happening. ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్ కానీ ఫోన్ చేసి అడుగుతేనేమో ఈగో క్లాషెస్ వస్తాయమ్మా. ఓకే, కరెక్ట్, అవునా?
అదేంటి ఇదేంటంటే
ఇది this is a very subtle way of trying to get the problem solved also. Plus ఇప్పుడు in and out of the hospitals వెళ్తూ ఉంటారు జనాలు. అంటే for example cancer terminal illness ఉంటుంది, లేకపోతేనేమో వాళ్ళ యొక్క లంగ్ డిసీజెస్లో టెర్మినల్గా ఉంటారు, లివర్లో టెర్మినల్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇరవై నాలుగు గంటలు డాక్టర్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. Unless you are having a kidney failure and you need dialysis and things like that. ఈ ఎక్విప్మెంట్ కానీ వాళ్ళు ఇంట్లో కానీ పెట్టుకుంటే there is a home I C U for them. ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్ గారు పక్కన కూర్చుని ఏం చూస్తున్నారో అది ఆయన మీ ఇంట్లో నువ్వు పక్కన ఈ మెడిసిన్ పెట్టు ఈ ఎక్విప్మెంట్ పెట్టుకున్నా కానీ అక్కడి నుంచి చూసేది సేమ్ థింగ్. నీ పక్కన హాస్పిటల్లో ఉండి ఏ మెడిసిన్ ఇస్తున్నారో అది కూడా ఈయన ఇచ్చేది సేమ్ మెడిసినే. అక్కడ డాక్టర్ అడ్మినిస్టర్ నర్స్ అడ్మినిస్టర్ చేసేది మన ఇంట్లో ఉన్న నర్స్ అడ్మినిస్టర్ చేస్తున్నారు. If there is a nurse that you have got at home, then this equipment is sufficient for you to take everything అమ్మా.
తో పాటు మనకి ఇంకా మీరు ఏమేమి ప్రొడక్ట్ ప్రొవైడ్ చేస్తారు సార్?
అమ్మా, ఇది this is Med Jacket Pro equipment అమ్మా. ఇది దీనికి ఆ పెరిఫరల్స్ కనెక్ట్ చేయకపోతే ఇదంతా this is of no use కదా.
యా, సో ఇవన్నీ
ఇప్పుడు ఇప్పుడు ఇవేమో రెండు కాంటాక్ట్ థర్మామీటర్స్ ఉంటాయమ్మా.
ఓకే,
కాంటాక్ట్ థర్మామీటర్స్ ఎందుకు పెడతారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు బెడ్ రిడన్ అయినప్పుడు వాళ్ళకి బాడీ టెంపరేచర్ కాన్స్టెంట్గా మానిటర్ చేయాల్సిన అవసరం ఉందనుకోండి. అలాంటప్పుడు అప్పర్ పార్ట్ ఆఫ్ the బాడీకి లోవర్ పార్ట్ ఆఫ్ the బాడీకి ఒక వేరే చోట్ల అటాచ్ చేస్తారమ్మా.
వేరు వేరుగా.
అది ఆ టెంపరేచర్స్ అనేది కాన్స్టెంట్గా చూపిస్తూ ఉంటుంది. Average of that is the body temperature. అది కాకుండా ఈ యొక్క ఐఆర్ గన్ ఉంటుంది.
ఐఆర్ గన్లో ఏంటంటే instantaneously wanted to know what is the accurate temperature, then we just take that. That is also an I R gun which you will be able to see here.
Okay.
Plus ఇప్పుడు వాళ్ళకి బ్లడ్ గ్లూకోజ్ క్యాలిక్యులేట్ చేస్తూ ఉండాలమ్మా, ఎప్పుడు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలనుకోండి. బ్లడ్ గ్లూకోజ్ చెక్ చేసుకోవడం కానీ బ్లడ్ గ్లూకోజ్ ఎక్విప్మెంట్ పెడతారమ్మా ఇది.
Okay.
Alright, అది దానిలోంచి కానీ మెజర్మెంట్స్ తీసుకోగానే మెజర్మెంట్స్ ఇందులోకి సింక్ అయిపోతూ ఉంటుంది. Same is the case with regard hemoglobin. Hemoglobin అని నేను ముందరే చెప్పాను, రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదమ్మా, ఒక్కసారి చేస్తే ఆటోమేటిక్గా డేటా దాంట్లోనే ఉంటుంది అని. ప్లస్ ఇది మన యొక్క ఓటోస్కోప్ are high level అదేంటి కెమెరా అనుకో అమ్మ.
Camera వస్తుంది.
ఇదేంటంటే మన యొక్క ఈఎన్టీ ఇష్యూస్ చూడడానికి దానికి దీన్ని యూజ్ చేస్తారమ్మా.
ఓకే.
ప్లస్ దీని యొక్క ఈసీజీకును ఎస్పీఓ టూకును బ్లడ్ ప్రెషర్ చూడడానికి ఆ లీడ్స్ అవన్నీ ఎక్స్టర్నల్గా లీడ్స్ ఇస్తామమ్మా. ఆ లీడ్స్ ఏమో పేషెంట్కి కనెక్ట్ చేసుకుంటూ వచ్చాము.
Okay. Okay.
Right, and then you have got a keyboard and a mouse because basically this is a computer environment. ఒక్కసారి ఫస్ట్ ఇనీషియల్ సెటప్ కోసం అది కావాలి. Then this is what is the total setup that we're going to give this people అమ్మా.
Okay.
Okay, and ఇప్పుడు మీరు ఏమో హిమోగ్లోబిన్ ఎక్విప్మెంట్ అలాంటిది ఏదైనా కానీ కొనుక్కోవాలనుకోండి మీకు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ హిమోగ్లోబిన్ అంటే మన హెమటాలజీ ఎక్విప్మెంట్ ఏదైనా కొనుక్కున్నారు.
<clears throat> So
చాలా ఈ రోజుల్లో సాధారణంగా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సిబిసి ఇవన్నీ చేయడం కోసం equipment are become very cheap. Okay, నలభై వేలు యాభై వేలు ఎక్విప్మెంట్ వచ్చేస్తుంది.
yeah.
అలాంటి ఎక్విప్మెంట్ ఏదైనా ఉందంటే వాళ్ళు నర్సు బ్లడ్ టెస్ట్ చేయడానికి ఆ మిషన్లో పెట్టంగానే ఆ మిషన్ దీంతో అనుసంధానం చేస్తే ఆటోమేటిక్గా సింక్ అవుతుందమ్మా. ఇంట్లో పేషెంట్ ఉన్నారు, వాళ్ళకేమో ఇది వాడు కోవిడ్ ఇష్యూస్ అంటే ఏంటి లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, they are not able to breathe on their own, they will be having a ventilator. వెంటిలేటర్లో ఉన్న పారామీటర్స్ ఇందులో సింక్ అవుతాయమ్మా.
Oh,
ఎందుకు? వెంటిలేటర్ పారామీటర్స్ కానీ తెలియకుండా వేరే అదర్గా ట్రీట్ చేయడం అనేది డాక్టర్స్కి సంబంధం చాలా కష్టం అది.
no use.
సో మళ్ళీ వెంటిలేటర్ పారామీటర్స్ ఏమిటి అన్నాడు, వెంటిలేటర్ పారామీటర్స్ రీడ్ చేయడం కూడా అంత ఈజీ కాదమ్మా. మామూలు ఆర్డినరీ నర్స్కి అయినా కానీ వెంటిలేటర్ పారామీటర్స్ తెలియకపోవచ్చు. రైట్, ఇప్పుడు ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారనుకోమ్మా, ల్యాబ్ టెక్నీషియన్కి వెంటిలేటర్ పారామీటర్స్ రీడ్ చేయడం రాదు. కానీ ల్యాబ్ టెక్నీషియన్ నీ పక్కన ఉంటే అతను నీకు ఇంజక్షన్ ఇవ్వగలుగుతాడు, ఐవీ ఇవ్వగలుగుతాడు, right, any invasive procedure, minor invasive procedures అని చేయగలుగుతాడు. Right, not major invasive procedure, minor invasive procedures like this. నీ యొక్క బ్లడ్ డ్రా చేస్తాడు, ఆ తర్వాత బ్లడ్ శాంపులింగ్ చేసి దాని యొక్క రిపోర్ట్స్ అవన్నీ జనరేట్ చేయగలుగుతాడు, అలాంటివి. So this is the
Ventilator కూడా మనకి.
ventilator కూడా ఇంటిగ్రేట్ చేసేస్తామమ్మా. Okay, that is easy and then straight forward. నా ఈ ఎక్విప్మెంట్ అన్నది ఎక్కడెక్కడ వాడాలి అనేది నీకు ఆల్రెడీ చెప్పాను. ఇళ్లలో వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కానీ అపార్ట్మెంట్స్లో ఉంటారు కూడా, అపార్ట్మెంట్ వాళ్ళందరికీ ఒకే ఒకటి చాలు.
సో ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్ అన్నీ ఇట్లా మెయింటైన్ చేస్తున్నారు కదా!
స్కూల్ ఉందంటే స్కూల్ వచ్చారు. కరెక్ట్, చాలా అమ్మా.
ఒకటి ఉంచుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే వాళ్ళకి కామన్గా రీసెస్ రూమ్స్ అని ఉంటాయి, లేకపోతే రికవరీ రూమ్స్ ఉంటాయి, ఆ లేకపోతే కమ్యూనిటీ హాల్ అంటారు వాళ్ళు. అలాంటి దానిలో ఒకటి పెట్టినా కానీ అందరి యొక్క హెల్త్ ఒక మిషన్ ఆటోమేటిక్గా చూసుకుంటూ పోతూ ఉంటుందమ్మా.
చూస్తాం. సో, ఈజీగా వాళ్ళు కూడా వాళ్ళ డాక్టర్స్‌కి కనెక్ట్ చేసేసి మొత్తం డేటాని తీసేసుకోవచ్చు.
ఆ, ఎవరి డేటా వాళ్ళు వాళ్ళ యొక్క పర్టికులర్ డాక్టర్స్ కూడా వాళ్ళు పంపించుకోగలుగుతారు.
సో, ఇది ఎలా ఆపరేట్ చేయాలనేది మీరు ట్రైనింగ్ ఇస్తారు సార్?
This is వాళ్ళు దీనికి ట్రైనింగ్ ఆపరేషన్ ఇస్తామమ్మా. దీంతో పాటు మాన్యువల్స్ కూడా వస్తాయి. It is very simple and then straight forward అమ్మా. అంత కాంప్లెక్సిటీ ఏముండదు ఇది నేర్చుకోవడంలో.
సో, ఇదొక్కటి ఉంటే ఇంక మనకి చాలా రకాల మెడికల్ సర్వీసెస్‌ని మనం తీసుకోవచ్చు.
చాలా రకాలుగా తీసుకోవచ్చు.
Along with is yeah!
Correct.
World wide ఎక్కడైనా ఎవరైనా కనెక్ట్ అయ్యి చూసుకోవచ్చు.
ఇప్పుడు ఇది మీరు ఇందాక అడిగారు బిజినెస్ ఆపర్చునిటీ వైజ్ ఇది ఎలాగా అనేది మా వాళ్ళకి చేయాలి, రైట్?
అవును. నిజం.
ఇప్పుడు ఇది ఏంటంటే ఏఎన్స్ ఉన్నారనుకోండి అమ్మా, ఇప్పుడు నర్స్ రిజిస్టర్డ్ నర్సెస్ ఉంటారు, తర్వాత ఏఎన్స్ ఉంటారు, ఆ తర్వాత ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు. ఇప్పుడు the recent advent of tele medicine, okay, this is tele health అమ్మా. టెలి హెల్త్ is ఈ మెడిసిన్ కూడా integral part of the tele health. దాని యొక్క గైడ్ లైన్స్ ప్రకారం ఏమిటి చేయాలి, ఎలా చేయాలి, ప్రోటోకాల్స్ ఏమిటి, హండ్రెడ్ పర్సెంట్ అన్ని కంప్లై చేస్తున్న ఎక్విప్మెంట్ ఇది.
ఓకే. అన్నీ మన లీగల్‌గా
హండ్రెడ్ పర్సెంట్ కంప్లై చేస్తున్నది లీగల్గా.
హ్మ్.
సాఫ్ట్వేర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా కంప్లై చేస్తున్నది. ఇప్పుడు ఇలా ఈ యొక్క ఆర్ఎన్లు, ఈ ఏఎన్లు, తర్వాతనేమో ల్యాబ్ టెక్నీషియన్స్ వాళ్ళు, ఈ నర్సులు,
నర్సులు, యాహ్! ఆర్ఎంపీ డాక్టర్స్.
వీళ్ళందరూ if they have their own shop, okay, then this equipment will be, ఇది డాక్టర్ వెనకాల ఉన్న డాక్టర్కి పేషెంట్కి మధ్యలో వీళ్ళు ఉంటారమ్మా. ఓకే, దీన్ని టెలిక్లినిక్ అంటారు దీన్ని. వీళ్ళు టెలిక్లినిక్ ఆపరేట్ చేసుకుంటూ they can charge the same amount which a doctor at the back is charging.
Actually sir, ఆహ్, ఒక మెడికల్ షాప్ పెట్టుకున్నోళ్ళు కూడా మేబీ దీన్ని పెట్టుకొని ఇప్పుడు షుగర్ టెస్ట్‌లు, బీపీ టెస్ట్‌లు, హిమోగ్లోబిన్ టెస్ట్‌లు ఇవన్నీ కామనే కదా సార్.
Correct అమ్మా, కరెక్ట్.
అలా కూడా వాళ్ళు కూడా పెట్టుకొని ఒక ఇన్‌కమ్ సోర్స్ లాగా తీసుకోవచ్చు.
వాళ్ళు కూడా చేసుకోవచ్చు. This is ఎందుకంటే ఇది ఇప్పుడు ఆర్ఎంపీలు అన్నారు కనుక ఇందాక చెప్తానమ్మా. ఆర్ఎంపీలకి నేను మెడికేషన్ ఇవ్వడానికి, ఇన్వేసివ్ ప్రొసీజర్స్ చేయడానికి వాళ్ళకి అర్హత లేదమ్మా. ఓకే, వాళ్ళు డాక్టర్లను పెట్టుకోకూడదు, అదంతా సెకండరీ, దాని గురించి మనం మాట్లాడట్లేదు. మెయిన్ ఇంపార్టెంట్ విషయం మాట్లాడతాను ఇప్పుడు. వాళ్ళు మెడికేషన్ ఇవ్వాలనుకో అమ్మా, పేషెంట్ డాక్టర్ ఇంటర్వ్యూ అనేది చాలా కాంప్రహెన్సివ్గా ఉంటుంది సాఫ్ట్వేర్లో. తర్వాత వాళ్ళు మెడికేషన్స్ వాళ్ళ యొక్క సిమ్టమ్స్ బట్టి ఇచ్చారమ్మా.
హ్మ్.
ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వడానికి అర్హత లేదు కదా, అప్పుడు వెనకాల మన యొక్క ప్యానల్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ యొక్క ప్రిస్క్రిప్షన్ చూసి ఇతను ఇచ్చిన మెడిసిన్ సరిగ్గా ఉంది అని చెప్పి క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఆ ప్రిస్క్రిప్షన్ ఈ డాక్టర్ పేరు మీద ప్రింట్ అవుతుంది. లేదు ఏదైనా మాడిఫికేషన్ చేయాలి అంటే డాక్టర్ గారు మాడిఫికేషన్ చేసి ప్రింట్ చేసి ఇస్తారన్నమాట.
ఓకే.
ఓకే, అది సేవ్ చేస్తే ఇప్పుడు డాక్టర్ హైదరాబాద్లో ఉన్నారు, గుంటూరులోనేమో మన యొక్క టెలిక్లినిక్ పర్సన్ ఉన్నారు ఏదో రూమ్ విలేజ్లో.
ఆ బెనిఫిట్ కూడా ఉంది.
ఇతను క్లిక్ చేసి సేవ్ చేశాడు అంటే ఆయన గుంటూరులో ప్రింట్ చేసినా కానీ the onus of the whole onus అంటే ఏంటంటే the responsibility with regard to the treatment and everything is on the doctor from Hyderabad. So వాళ్ళు డాక్టర్ గారికి ఏమిటేమిటి కావాలి హండ్రెడ్ పర్సెంట్ అనేది దీనిలో ఉంటుందమ్మా. అక్కడున్న కేర్ ప్రొవైడర్ ఎవరైతే మనం టెలి క్లినిక్స్ టెలిక్లినిక్ రన్ చేస్తున్నారు, అతనికి బీపీ తీయడం వచ్చా లేదో తెలియదు నాకు, కానీ ఇది equipment is medical grade equipment.
ఈ మెషిన్ తోటి ఒక
So ఈ పారామీటర్స్ అన్నీ డాక్టర్ గారు is comfortable with. Then అతను ఏంటి పేషెంట్ ఇంటర్వ్యూ చేశాడు, పేషెంట్ ఇంటర్వ్యూ చేశాడా లేదా అనేది ఇనీషియల్గా వాళ్ళు చూస్తారు. ఒక నాలుగైదు సార్లు చేసిన తర్వాత, నలభై సార్లు వంద సార్లు తర్వాత డాక్టర్ గారికి ఈ యొక్క కేర్ వర్కర్ మీద నమ్మకం ఏర్పడిందంటే then everything goes fast from there on అండి.
yeah యా సో ఇది కొనుక్కోవాలంటే ఎలా, ఏంటి ప్రొసీజర్?
ఇది ఎక్విప్మెంట్ కొనాలంటే మాకు కింద ఇచ్చిన నెంబర్స్లో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే ఇస్తామమ్మా. ఇది this equipment is costing around one lakh fifty thousand rupees అమ్మా.
One lakh fifty thousand rupees
అవును, which includes the software also.
software and ఇది.
ఐదుగురు సబ్స్క్రిప్షన్ దాకా, అంటే ఆ ఇంట్లో ఐదుగురు ఉంటే ఆ ఐదుగురు దాకా ఇస్తామమ్మా. అపార్ట్మెంట్లో వాళ్ళు అంటే ఇప్పుడు దాన్ని వాల్యూమ్ లైసెన్సింగ్ అంటారు, అది depending upon the number of the people in the apartment will be able to work it out అమ్మా.
సో ఒక హౌస్ హోల్డ్స్ వాళ్ళు తీసుకోవాలనుకుంటే కనుక one lakh one and half lakh దాకా అవుతుంది.
One lakh fifty thousand rupees. ఎందుకమ్మా ఈ రోజుల్లో హాస్పిటల్కి ఒకసారి వెళ్ళి వస్తే రోజుకి లక్ష రూపాయలు తీసుకుంటారు, after all for small dengue fever.
ఓకే, So ఇదైతే మనం ఒక నర్సుని పెట్టేసుకుని అపాయింట్ చేసుకుని కూడా నడిపించవచ్చు.
That's it, everything can be done, right?
yeah, సో
ఎందుకంటే డాక్టర్లు వెనకాల నుంచి చూస్తున్నారు, everything is hundred percent informed decision by the doctors కదా.
అక్కడ ఓన్లీ మనకి ఓపీ ఫీజు మాత్రమే.
అంతే, ఇంకా డా నర్సు Fee మాత్రమే అండ్ then doctor fee మాత్రమే, అంతే.
Okay, great idea sir. ఓకే, సో ఇవన్నీ కూడా మంచి లైసెన్స్డ్ అండ్ ఫుల్లీ లీగలీ ఇది.
అవునండి అమ్మా, ఎవ్రీథింగ్
మీరు గవర్నమెంట్కి కూడా, ఏపీ గవర్నమెంట్కి కూడా?
మేము చేసామమ్మా ఏపీ గవర్నమెంట్కినో, తర్వాత మన యొక్క తెలంగాణ గవర్నమెంట్కి కూడా we are just doing the trials of trying to get into the government. చాలా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లోనూ వాటిలోనూ it has been proved to be successful there. And government accept చేయడానికి టైం పడుతుంది కదమ్మా, వాళ్ళ యొక్క scale roll over of the same.
అవును, Hospitals కూడా మీరు ఇచ్చారా, సప్లై చేస్తున్నారా సార్?
అవునమ్మా, స్టార్ట్ చేసామమ్మా, హాస్పిటల్కి కూడా చేసాము. హాస్పిటల్ అంటే ఇప్పుడు we have done first ఏంటంటే ఇప్పుడు వార్డ్ ఇన్స్టిట్యూట్ ఉంది కదా మనకి, మన చిన్న తిరుపతిలో ఉన్న ఇన్స్టిట్యూట్, దానిలో ఫస్ట్ స్టార్ట్ చేసాం. It was proved to be successful hundred percent there. And first initially this was top ten of Harvard product in two thousand and nineteen అమ్మా.
ఎస్, మీరు నాకు చూపించారు సార్ ఫైల్ కూడా. Great of you.
Okay, దీన్ని మన యొక్క గవర్నమెంట్స్కి చూపించినప్పుడు various government heads of these people they said this is one of the best. దాని యొక్క లెటర్స్ ఆఫ్ రికమెండేషన్ కూడా నేను నీకు చూపించాను కదమ్మా.
Yes, obviously.
So అది With regard to
A hospitals వాళ్ళు యూస్ చేస్తున్నారని కూడా కొన్ని చూపించారండి. But we don't know whether to show here or not. So దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో సార్ వాళ్ళ టీమ్కి మీరు కాంటాక్ట్ చేసి దీనికి సంబంధించిన మొత్తం చూసి మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చూసుకొని తీసుకెళ్ళచ్చు. లేదంటే ఆన్లైన్లో కూడా కావాలంటే డెలివరీ చేస్తారు. అంటే ప్రోడక్ట్ నాలెడ్జ్ అంతా ఉన్న వాళ్ళకి maybe they understand what you are saying.
మేము మేము ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని నేను ఇక్కడి నుంచి కూడా కంట్రోల్ చేయగలుగుతానమ్మా, రైట్? Because నేను దీనికి ఏదైనా కానీ అవసరం వస్తే హార్డ్వేర్లో ప్రాబ్లం ఉండదు, సాఫ్ట్వేర్లో ఒక్కొక్కసారి సెట్టింగ్స్ గిట్టింగ్స్ నేర్పించాలనుకోండి మీకు ఏదైనా, then this is basically computer అమ్మా. సో మీరు పర్మిషన్ ఇవ్వగానే ఆటోమేటిక్గా మీకు దీనిలోనే మేము జంపింగ్ చేసి we'll be able to tell you what is that.
What is
So ఒకటికి రెండు సార్లు ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీరు
ఒక నెల రోజులు వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే ఇష్యూ వచ్చినప్పుడు
నెల రోజులు అంత అవసరం కూడా ఉండదమ్మా. ఇది ఓన్లీ టూ త్రీ డేస్ వర్క్లో వాళ్ళు నేర్చేసుకుంటారు. ఎందుకంటే అన్ని సెగ్మెంట్స్ కూడా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ సెట్టింగ్స్ నేర్చుకుంటే చాలా, అంతే
చాలు. సో వన్ బై వన్ వాళ్ళకే వస్తుంది.
అంతే.
Whenever they get doubt, they can contact your team and get support.
Correct. ఇప్పుడు ఇంటిలో యూజ్ చేసే వాళ్ళు నేర్చుకోవాల్సిన ఒక సెగ్మెంట్ ఉంటుంది, అదే మన యొక్క ఆర్ఎన్లు వీళ్ళు ఓన్ షాప్ పెట్టుకున్నప్పుడు నేర్చుకోవాల్సింది ఒకటి ఉంటుంది, ప్యాథాలజిస్ట్ ఎవరైతే డేటాను ఇంటిగ్రేట్ చేస్తున్నారో వాళ్ళు నేర్చుకోవాల్సింది ఒకటి ఉంటుంది.
ల్యాబులు రన్ చేసేవాళ్ళు, మెడికల్ షాప్ రన్ చేసేవాళ్ళు, ఆర్ఎంపీస్, నర్సెస్ ఎవరైనా దీన్ని కొని దీని ద్వారా బెనిఫిట్ పొందొచ్చు.
కరెక్ట్
అండ్ మన పర్సనల్ యూస్ కోసం అయితే మన పేరెంట్స్ మనం కేర్ చేయలేని వాళ్ళకి అంత హరీ వరీ వరీ అవ్వకుండా మొత్తం డేటాని మనం ఎక్కడికక్కడ చూసుకొని మన డాక్టర్స్తో డైరెక్ట్గా కాంటాక్ట్ చేసుకునేలాగా డిజైన్ చేయబడిందండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీళ్ళ మన వెబ్సైట్ లాంటిది ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది కదా సార్ దాంట్లో.
ఉందమ్మా.
సో అవన్నీ కూడా మనం కింద డిస్క్రిప్షన్లో ఇద్దాము. They can read thoroughly, they understand the product, then come to you.
correct. మన యూట్యూబ్ ఛానల్ది కూడా ఇస్తామమ్మా, మెడ్జెకెట్ ఛానల్ది. వాళ్ళు వెళ్ళి అందులో అదర్ వీడియోస్ చూసుకున్నారంటే వాళ్ళకి కొంచెం కాంప్రహెన్సివ్ అవగాహన వస్తుంది.
అసలు ఏంది, ఎందుకు పడుతుంది అనేది ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
Correct.
Okay sir, thank you so much అండి. ఇంత పేషెన్స్గా మాకు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Thanks
so అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక మెడికల్ ఎక్విప్మెంట్ అండి. సార్ అన్నట్టు ఒకసారి హాస్పిటల్కి పోవాలంటే మనకి చాలా అమౌంట్ అనేది అవుతుంది. సో దీంతో మీరు సార్తో ఒకసారి మాట్లాడితే ఎంత బెనిఫిట్స్ ఉంటాయనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. Thank you sir, thank you so much, thank you for watching అండి.
thanks.